వివేకానంద రెడ్డి రక్తాన్ని జగన్ చొక్కాకు పూయాలని నీచ రాజకీయాలు చేస్తున్నారు. ప్రొద్దుటూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. నగరంలో వైసీపీ కార్యాలయంలో ప్రొద్దుటూరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ వివేకానంద రెడ్డి హత్య కేసులో అసలైన దోషులను వదిలేసి ఒక టీవీ సీరియల్ లాగా కొనసాగిస్తున్నారు అన్నారు. వివేకానంద రెడ్డి రక్తాన్ని జగన్ చొక్కాకు పూసి నీచ రాజకీయాలను పచ్చ మీడియా చేస్తుందని మండిపడ్డారు. అసలైన దోషులు పులివెందులలో యథేచ్ఛగా తిరుగుతున్నారని, హత్యకు సంబంధం లేని అవినాష్ రెడ్డిని చిత్రహింసలకు గురి చేస్తున్నారని తెలియజేశారు. అవినాష్ రెడ్డికి హత్యకు సంబంధం ఉందని కోర్టు తేలిస్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని, అలాగే మా పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా శాశ్వతంగా రాజకీయాలను తప్పుకుంటారని సవాల్ విసిరారు. జగన్మోహన్ రెడ్డికి ఉన్న ప్రజా ఆదరణ ఓర్వలేక చంద్రబాబు నాయుడు కనుసంధానంలో సాగుతున్న పచ్చ మీడియా ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి ప్రజా ఆదరణను మంటకలపాలని కుట్ర పన్నుతున్నారని మండిపడ్డారు. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా జగన్మోహన్ రెడ్డికి భగవంతుని ఆశీస్సులు, ప్రజల్లో ప్రజా ఆదరణ, అభిమానం ఉన్నాయని తెలియజేశారు.
పూర్వకంగా నమస్కరిస్తూ, ఈ రాష్ట్రంలో వివేకానంద రెడ్డి గారి హత్య ఉదంతం ఎట్లుందంటే కన్నా టీవీ సీరియల్స్ మరిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలైనా టీవీ సీరియల్ ఏ విధంగా అయితే కొనసాగుతానే ఉంటుందో వివేకానంద రెడ్డి గారి హత్య కూడా అంతే. ఇప్పటికి 5 సంవత్సరాలైనా 6 సంవత్సరాలైనా నిన్నలా మొన్న హత్య జరిగినప్పుడు ఉండబడినటువంటి చర్చ ఉండబడినట్టే పత్రికలు కానీ ఇన్వెస్టిగేషన్ కానీ ఉంటుంది. దేనికోసం ఇది? ఎవరి కోసం? వివేకానంద రెడ్డి గారి పట్ల ప్రేమనా, లేక ప్రజాస్వామ్యం పట్ల గౌరవమా, లేకుంటే అహింసావాదమా? మీకు వివేకానంద రెడ్డి పట్ల ప్రేమ అనేది అయితే నేను నమ్మను. ఎందుకంటే వివేకానంద రెడ్డి మీవాడు కాదు, మావాడు. మీకు సొంతం చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ సొంత తమ్ముని మీదనే ప్రేమ లేదు, ఇంక వివేకానంద రెడ్డి మీద ఏం ప్రేమ ఉంటుంది? పోనీ ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉంది కాబట్టి హత్య జరిగింటే మేము మాట్లాడుతున్నామంటే మీకు ప్రజాస్వామ్యం పట్ల గౌరవమే లేదు. అందుకు ఉదాహరణ కావాల్సింటే ఎన్టీ రామారావు వెన్నుపోటు, ఎన్టీ రామారావు మరణము.
ఈ బుద్ధి మీరు చేస్తా ఉంటే అరాచక పాలన ప్రజాస్వామ్యానికి విరుద్ధము. చెప్పిన హామీలను నెరవేర్చకుండా తుంగలో దొక్కి పరిపాలన చేసే విధానమే ప్రజాస్వామ్యానికి విరుద్ధం. అంటే మీకు ప్రజాస్వామ్యం పట్ల గౌరవం లేదు. పోనీ అహింసావాదం అన్నాం, మేము హింసను వ్యతిరేకిస్తాం, శాంతియుతమైన వాతావరణాన్ని ప్రేమిస్తామంటే అది నేను సత్య నమ్మను మీ మాట. కారణం, మల్లెల బాబ్జీ మరణ ఉదంతాన్ని చెప్పాల్సి వస్తుంది, పింగళి దశరథరాం హత్య గురించి చెప్పాల్సి వస్తుంది, ఎన్టీ రామారావు గారి మరణం గురించి చెప్పాల్సి వస్తుంది, వంగవీటి రంగా హత్య గురించి చెప్పాల్సి వస్తుంది, వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం పక్క వెనుక ఉండే అనుమానాన్ని నివృత్తి చేయమని కోరాల్సి వస్తుంది. ఇట్లా ఎన్నో చెప్పాల్సి వస్తుంది. అంటే మీకు అహింస పట్ల ఏమాత్రమే కానీ గౌరవం లేదు. మరి మీకు అహింస పట్ల గౌరవం లేక, ప్రజాస్వామ్యం పట్ల గౌరవం లేక, వివేకానంద రెడ్డి పట్ల ప్రేమ లేక 6 సంవత్సరాలనే టీవీ సీరియల్ మాదిరి వివేకానంద రెడ్డి హత్య గురించి ఆమెను మీరు మాట్లాడుతూనే ఉండారు, వండి వారుస్తానే ఉండారు, రాస్తానే ఉండారంటే ఎవరి మీద మీకు ప్రేమ ఉంది? ఇది ఇట్లా రాస్తారు, ఇట్లా ఈ మధ్యకాలంలో 4 ఏళ్ళు 6 ఏళ్ళ నుంచి రాస్తానేది ఇట్నే. Krishna Reddy direction, Avinash Reddy direction, Krishna Reddy action. ఇది ఒకరోజు, నిన్న ఒకరోజు, 6 సంవత్సరాలుగా. మరి దేనికోసం? దేనికోసం అంటే రాష్ట్ర ప్రజలారా, ఒకే ఒక కారణం, వివేకానంద రెడ్డి రక్తం తీసుకొచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారి చొక్కాకు పుయ్యాల పూర్తిగా ఇట్లా. ఎంత విచిత్రం అంటే, ఎంత విచిత్రం అంటే రక్తము మాదే, సొక్కా మాదే. ఒరి దీని అమ్మ జీవితమేసరా, రక్తము మాదే, సొక్కా మాదే. చనిపోయిన మా వ్యక్తి మా కుటుంబ సభ్యుడే. ఎవరు చొక్కాకు పూస్తున్నారు మీరు? జగన్మోహన్ రెడ్డి రాజకీయం అనే చొక్కాకు మీరు రక్తం పూసి ఆయనను అపపవిత్రుని చేసి సర్వనాశనం చేయాల. ఎట్లా దీనికి మార్గం? జగన్మోహన్ రెడ్డి హత్యలో భాగస్థుడు అని చెప్పి రాష్ట్ర ప్రజలను నమ్మించి ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేయాలంటే ఒక పావు కావాలా మీకు? బలిపీఠం ఎక్కడానికి ఓ మనిషి కావాలా? ఆ బలిపీఠం ఎక్కడానికి మీరు ఎన్నుకున్న మనిషే మా ఎంపీ అవినాష్. మా ఎంపీ అవినాష్. కారణం, ఆయన స్వయానా జగన్మోహన్ రెడ్డి గారికి తమ్ముడు కావడం చేత తమ్ముని హత్యలో భాగస్థుని చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఆ రక్తపు మరకలు అంటించడం.